ఇక ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు దీపావళి సందర్భంగా AP-NDA సర్కార్ శుభవార్త చెప్పింది. ఎంతో కాలంగా ఉద్యోగులు ఎదురు చూస్తున్న DA ఒక విడతను విడుదల చేసింది. ఇక ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. AP-NDA సర్కార్ నిర్ణయంతో రాష్ట్రంలోని లక్షలాది ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు మేలు జరిగింది. ఇక ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ జారీ చేసిన ఉత్తర్వుల మేరకు ఉద్యోగులకు 3.64% డిఏలు పెంచారు. ఇక పెరుగుదల 2024 జనవరి 1 నుంచి వర్తిస్తుందని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. పెన్షనర్లు, కుటుంబ పింఛన్దారులకు కూడా 3.64% కరువు సాయం పెంచుతున్నట్లు ప్రభుత్వం వివరించింది. ఉద్యోగ సంఘాలతో సమావేశంలో ముఖ్యమంత్రి ChandrababuNaidu ఇచ్చిన హామీకి అనుగుణంగా ఈ ఉత్తర్వులు జారీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన DA బకాయిల్లో ఒకదానిని విడుదల చేస్తామని ఆ సమావేశంలో సీఎం హామీ ఇచ్చారు. ఇక హామీ అమలుకు అనుగుణంగా దీపావళి రోజు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గన్ కల్చర్ పెరిగిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత HarishRao తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అగ్రికల్చర్ పెంచితే కాంగ్రెస్ పాలనలో గన్ కల్చర్ పెంచుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు. దీపావళి సందర్భంగా హైదరాబాద్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న హరీష్ హైదరాబాద్ అంటేనే మత సామరస్యానికి ప్రతీక అన్నారు. హైదరాబాద్ మరింతగా అభివృద్ధి చెందాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపిన హరీష్ రాష్ట్రంలో కానిస్టేబుల్ హత్య అత్యంత విచారకరమన్నారు. శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం విఫలమైందని దుయ్యబట్టారు.
అన్ని కూడా అబద్ధాలని చెప్పి సీతక్క తల్లిదండ్రుల మీద ఒట్టేసి.
సరే, క్యాబినెట్ లో ఏం జరిగిందని నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. క్యాబినెట్ మంత్రి గారి కుమార్తె చెప్పింది కదా. నిజాలు ఏంటిది అనేటువంటిది నేను చెప్పాల్సిన అవసరం లేదు. వారి మంత్రివర్గ కుటుంబ సభ్యులే ఉన్న విషయాలన్నీ కూడా బయట పెట్టారు. ముందు దాని మీద వాళ్ళకి సమాధానం చెప్పమనండి. గన్ ఎవరు తెచ్చారో సమాధానం చెప్పమనండి. ఇవాళ ఎందుకు పారిశ్రామికవేత్తలకు తుపాకులు పెట్టి అక్రమ వసూళ్లు చేస్తున్నారో దానికి సమాధానం చెప్పండి. ఎండోమెంట్ ల్యాండ్ విషయంలో ఆవిడ చేసిన ఆరోపణల మీద ఒక సిట్ వేయండి, లేదా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వేసి మా న్యాయ మీద వాస్తవాలు బయటకు తెచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకు దాన్ని హషప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఇలా 3-4 అంశాల మీద అక్కడ ఆరోపణలు వచ్చినాయి. వాటి అన్నిటి మీద ఒక సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, అన్ని విషయాలు బయటకు వస్తాయి కదా. ఇవి మేం చేసిన ఆరోపణలు కాదు, మీ క్యాబినెట్ మంత్రులే చేస్తున్న ఆరోపణలు, మీ క్యాబినెట్ మంత్రుల యొక్క కుటుంబ సభ్యులు చేస్తున్న ఆరోపణలు. వీటన్నిటిని బయటకు తీయండి. బయటకు రావాలి. నిజంగా మీరు తప్పు చేయలేదు అంటే, మీరు ఇలాంటి జరగలేదు అంటే విషయాలు బయటకు తీసుకురండి. తప్పు చేయకపోతే పోలీసులు మంత్రి గారి ఇంటికి ఎందుకు పోయారు? తప్పు చేయకపోతే మంత్రి గారి కుమార్తె ముఖ్యమంత్రి సన్నిహితులే సెటిల్మెంట్ చేశారని చేసే ఆరోపణ మీద ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్తలేదు? ఇలా హైదరాబాద్ గుండా రాజ్యంగా మార్చారు. ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము పెట్టుబడులకు స్వర్గధామంగా మారుస్తే మీరు గన్ కల్చర్లు పెట్టి పెట్టుబడిదారుల దగ్గర అక్రమ వసూళ్లు చేసి వాటాల్లో పంచుకోవడంలో తేడాలు వచ్చి మీరు తన్నుక చస్తున్నారు. ఇవాళ పాలన చేస్తున్నారా, వాటాలు పంచుకోవడం కోసం మీలో మీరు తన్నుక చేస్తున్నారా? ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు ఆలోచిస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో రెడ్ కార్పెట్ వేసి పెట్టుబడిదారులను ఆహ్వానించింది బీఆర్ఎస్. కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారు? ఆ పెట్టుబడిదారులను తుపాకులు పెట్టి
సిడ్నీలో నారా లోకేష్ సిఐఐ సదస్సులో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
Google. And once we agree to work together, it's no longer your business, it's our business. And first thing you'll see getting created is a WhatsApp group. We love WhatsApp. So WhatsApp group gets created on a monthly, on a daily basis, we actually review those projects. So I'm on good 25 groups now. On a daily basis, projects are reviewed. There's an update that goes out from my office and the respective ministers, because these are all cross-functional. So one example is Reliance is investing big into CBG, compressed biogas project, where they're making compressed biogas from Napier grass. And I have the energy minister on the group, I have the minister for revenue, which is land, on the group, because they're going to take land on lease from government and actually going to grow grass. And on a daily basis, the project is updated. And if they don't update, then I get involved and say, what's the status update? Where are we? What's the target? Where do we stand?
Another example of speed of doing business is the work that we've done with ArcelorMittal. ArcelorMittal is building India's largest steel plant south of Visakhapatnam. And again, we got this done in 15 months. So from the day we agreed to agreeing on the incentives, getting the land done, environmental hearing, getting all the clearances. So this is not MOU, this is grounding. We are not here to sign papers. We are not here to do MOUs. We actually want to deliver on the field. So the 120 billion that was actually explained and the marquee brands that are coming to invest are all being grounded in our state. Work in school education, where first grade, second grade textbooks, when you have household chores in that and their pictures, they only have women doing it. So we've changed it. We made it 50-50. Sorry, men, you have to pitch in. You have to clean up. So I believe in it. We're very passionate about it. And fundamental change happens through primary education. That enables, when you bring about these changes, it enables also women an opportunity to think beyond the traditional sectors. Two, historically, Andhra Pradesh has done better with women in STEM. As a political party, we take a lot of pride and credit for it because the founder of the party actually created a university just for women, which is in Tirupati. Padmavati University is just for women in Tirupati. So Andhra Pradesh that way has done far better than other states of getting women more into IT and STEM in extinction. I think we can do a lot more. I agree, exchange programs are important, and we had, again, an opportunity to talk with the Honorable Minister and few of your other leadership, political leadership here to explore those. In terms of entrepreneurship, so that's where the Ratan Tata Innovation Hub comes. Today it was about a larger presentation, but Ratan Tata Innovation Hub is, the main hub is in Amaravati, the main center, and then you have the nodes that are out in the major economic zones. They're all being mentored by industry. So the RTIH main hub is done by the Tatas themselves, one by Adani, one by JSW, one by Mega Engineering, one by Greenko, which is the largest renewable energy company in India.